Palnadu జిల్లా gurajala నియోజకవర్గం పిడుగురాళ్ల వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వడ్డెర సామాజిక వర్గానికి చెందిన తురక వీరస్వామిని పిడుగురాళ్ల వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఎన్నిక చేయడంతో కూటమి నాయకులు ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు షేక్ బాబావలి, పిడుగురాళ్ల మండల కన్వీనర్ గండికోట వెంకటేశ్వర్లు, పిడుగురాళ్ల పట్టణ బీసీ సెల్ అధ్యక్షులు వల్లెపు రామకృష్ణ, tdp సీనియర్ నాయకులు కోటా హరి, పిడుగురాళ్లపట్న పార్టీ అధికార ప్రతినిధి మందా డేవిడ్, రాష్ట్ర కుమ్మర శాలివాహన సాధికార సమితి నాయకులు నడికుడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ పెట్టిన దగ్గర నుంచి బీసీలు వెన్నుముకగా ఆనాడు నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించారని, అదే అడుగుజాడల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారు, gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు బీసీలకు పెద్దపీట వేస్తున్నారని, అందుకు నిదర్శనమే ఈరోజు వడ్డెర కులానికి చెందిన తురక వీరస్వామి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పార్టీకి అంకితభావంతో పనిచేసినందున పిడుగురాళ్ల మార్కెట్ యార్డ్ చైర్మన్గా అవకాశం ఇవ్వటం జరిగిందని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల తరపున వారు ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడుకు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pownkalyanకు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు, gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కులస్తునైన నేను యరపతినేని శ్రీనివాసరావు గారు నా మీద ఎంతో నమ్మకంతో నాకు ఈ పెద్ద బాధ్యత అప్పచెప్పినందుకు ఆయనకి ఎలాంటి మచ్చ లేకుండా పార్టీ అలాగే chandrababu నాయుడు గారికి, లోకేష్ గారికి, pownkalyan గారికి, బీజేపీ వాళ్ళకి నేను ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ పదవి చేస్తానని మా కులాంతో నమ్మకంతో ఇచ్చిన ఒక మా కమ్యూనిటీ కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రతి ఒక్కరిని ఓసీలతో సహా ఏ నాయకుడిని ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ కలుపుకొని వెళ్ళి పనిచేస్తానని కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, pownkalyan గారికి, ఉమ్మడి పార్టీ బీజేపీ పార్టీ నాయకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈ పదవి ఇచ్చిన దానివల్ల అందరికీ కూడా పదే పదే నమస్కారం తెలియజేసుకుంటూ ఎమ్మెల్యేగా యరపతినేని శ్రీనివాసరావు గారికి నేను కృతజ్ఞతతో రుణపడి ఉంటానని, ఆయన రుణం ఈ జన్మకు తీర్చుకోవాలని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం నుంచి కూడా బీసీలు తెలుగుదేశం పార్టీ వెన్నుముకగా ఉండి ఏ ఏది ఇచ్చినా కానీ ఆ పార్టీ పరంగా ఏ పదవి ఇచ్చినా కానీ చేస్తున్నారు. దీనికి సహకరించిన మన గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. బీసీల నుంచి మంచి గుర్తింపు ఇచ్చి పార్టీ పరంగానే మన వీరస్వామి గారికి ఇచ్చినందుకు నాకు శుభాభినందనలు తెలియజేస్తూ జై తెలుగుదేశం.
కారణం ఏమిటంటే వీరస్వామి సోదరుడు గత పాతి సంవత్సరాలుగా నాకు సన్నిహితుడు, హితుడు. అటువంటి వ్యక్తికి పార్టీకి అంకిత భావంతో పనిచేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తికి మార్కెట్ యార్డ్ చైర్మన్ రావడం బీసీలకే కాదు, నాలాంటి అన్ని కులాలకు కూడా సంతోష సంతోషించవలసిన విషయం. ఈ విషయంలో సహకరించిన గౌరవనీయులు యరపతినేని శ్రీనివాసరావు గారికి, chandrababu నాయుడు గారికి, లోకేష్ గారికి, కళ్యాణ్ బాబు గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.